సినీ పరిశ్రమలో విజయం అనేది ఒక వ్యక్తి స్టార్ ఇమేజ్ నిర్ణయించే కీలకమైన అంశం. అదే ఇప్పుడు యువ హీరో మౌళి జీవితంలో నిజమైంది. యూట్యూబర్గా తన ప్రయాణాన్ని ప్రారంభించిన అతడు తన తొలి చిత్రం లిటిల్ హార్ట్స్తోనే ఆడియన్స్ ముందుకు వచ్చి అందరి మన్ననలు దోచుకున్నాడు. తన నటన ప్రదర్శనతో మంచి ప్రశంసలు అందుకున్న ఈ యువ హీరో ఇప్పుడు టాలీవుడ్లో హాట్ టాపిక్ గా మారిపోయాడు. Little Hearts సక్సెస్ తర్వాత Mauli Remuneration ఆకాశాన్ని తాకుతోంది. ఒక్క సినిమాతోనే అతడి కెరియర్ మారిపోయిందని ఇండస్ట్రీ వర్గాలు చెప్తున్నాయి. యూట్యూబర్ గా ఆడియన్స్ కు చక్కటి కంటెంట్ అందిస్తూ లక్షల్లో వ్యూస్ సంపాదించాడు. అలా సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్, పేరును సంపాదించుకున్నాడు. ఆ తరువాత నైంటీస్ మిడిల్ క్లాస్ బయోపిక్ సినిమాలో నటించి సినీ ప్రేక్షకుల్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు పొందాడు. ఇలా ఒక్కో మెట్టు ఎక్కుతూ ఈ ఏడాది వచ్చిన Little Hearts సినిమాతో హీరోగా తన సినీ ప్రయాణాన్ని ప్రారంభించాడు. మౌళి తన మొదటి సినిమాకి కేవలం ఐదు లక్షల పారితోషికం మాత్రమే తీసుకున్నాడు. తొలి చిత్రం కావడంతో అతడు చిన్న రెమ్యూనరేషన్ కే ఓకే చెప్పాడు. అయితే అదే సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ స్పందనను సొంతం చేసుకుంది. ఈ విజయంతో తన అదృష్టం ఒక్కసారిగా మారిపోయింది. థియేటర్లలో సూపర్ హిట్ టాక్ సాధించిన Little Hearts తర్వాత ఈ యువ హీరోకు పెద్ద అవకాశాలు వరుసగా వస్తున్నాయి. ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ యువ హీరో మౌళిని తన రెండో సినిమాకి హీరోగా ఎంపిక చేసుకుంది. ఇందుకోసం ఈ యువనటుడికి కోటి రూపాయల పారితోషికం చెల్లించబోతోందట. అంటే ఒక్క సినిమా విజయంతోనే ఆయన రెమ్యునరేషన్ దాదాపు ఇరవై రెట్లు పెరిగిపోయింది. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. Mauli Remuneration జంప్ నిజమేనా అంటూ నెటిజన్లు గూగుల్లో తెగ సెర్చ్ చేస్తున్నారు. Little Hearts విజయంతో అతడు స్టార్డమ్ వైపు దూసుకెళ్తున్నాడని సినీ వర్గాలు కామెంట్ చేస్తున్నాయి. Little Hearts విజయం తర్వాత మౌళిపై పలు ప్రొడక్షన్ హౌస్లు గట్టి ఆసక్తిని చూపుతున్నాయి. ఒక్క సినిమా సక్సెస్ ఎవరి జీవితాన్నైనా ఎలా మార్చివేస్తుందో మౌళి ఉదాహరణగా నిలిచాడు. ప్రతిభ, పట్టుదల ఉంటే సినీ రంగంలో ఎవరైనా తమ సొంత సక్సెస్ స్టోరీని రాయగలరని ఈ యువ హీరో నిరూపించాడు. యువ ప్రతిభకు నిదర్శనంగా నిలిచిన ఈ సినిమా కథను ఆకట్టుకునే విధంగా చెప్పగలిగితే స్టార్ హీరో లేకపోయినా విజయం సాధించవచ్చని మరోసారి రుజువు చేసింది. కొత్తగా ఇండస్ట్రీలో అడుగుపెడుతున్న దర్శకులకు ఈ చిత్రం స్ఫూర్తిగా మారింది. మహేష్ బాబు, అల్లు అర్జున్ వంటి అగ్రతారలు కూడా ఈ సినిమాని ప్రశంసించారు. మూడు కోట్ల రూపాయల లోపు బడ్జెట్ తో రూపొందిన ఈ మూవీ దానికి పది రెట్లకు పైగా వసూలు సాధించి దుమ్ము రేపింది. ప్రస్తుతం ఓటీటీలో అదనపు సన్నివేశాలతో ఆడియన్స్ ను అలరిస్తోంది.